బీజేపీ మలకాజ్గిరి పార్లమెంటు ఈస్ట్ ఆనందబాగ్ లో జుగ్గి జోపిడి సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా పార్లమెంటు లో గల ఏడు నియోజకవర్గాల కన్వీనర్లతో కో కన్వీనర్లతో మల్కాజ్గిరి పార్లమెంటు జుగ్గి జోపిడి ఇన్ఛార్జ్ గౌరవ బాబు సింగ్ గౌరవ తాళ్లపల్లి లింగం ఆధ్వర్యంలో అధ్యక్షత ఎస్ఎల్ ఫంక్షన్ హాల్లో సమావేశం జరిగింది ఈ సమావేశానికి అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు మరియు బీజేపీ తెలంగాణ ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మరియు మాజీ ఎమ్మెల్యే కొండేటి శ్రీధర్ జుగ్గి జోపిడి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ ఆదర్ల మహేష్ కో కన్వీనర్ నవీన్ కుమార్ జిగ్గీ జోపిడి మల్కాజ్ గిరి కో కన్వీనర్గా రంగుల శంకర్ నేతను మరియు మేడ్చల్ రూరల్ కన్వీనర్ గా ఏనుగుల లక్ష్మయ్యను కో కన్వీనర్లు పాండు ముత్యం సుజాత నియమించడం జరిగింది ఈ రోజు మర్యాద పూర్వకంగా మల్కాజ్ బీజేపీ అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ అన్నను కలిసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది నియోజకవర్గ సమావేశానికి పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు ఎస్సీ మోర్చా ఉండేటి శ్రీధర్ గారు ఎక్స్ఎమ్మెల్యే వారు అదే రకంగా వెళ్తారు అనిపించిన మన బాబు సింగ్ మన యొక్క క్యాంపెయిన్ యొక్క జిగ్గితే స్టంప్స్లు గుర్చలు మన లేబర్ బస్సు అంటే ఈ స్టంభలాల గుర్చలాలా ఏ రకంగా ప్రచారం గత ఎన్నికల్లో గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలిచినాం ఇది మూడోసారి మనం గెలవబోతా ఉన్నాం గత రెండుసార్లు కూడా ఇటువంటిది ఈ యొక్క క్యాంపెయిన్ పెట్టాలి ఈసారి పర్టికులర్గా మోడీ గారు జేపీ నడ్డా గారు అమిత్ షా గారు ఆలోచన చేసి ఈ జుగ్గు జోపి క్యాంపెయిన్ అనేది ప్రత్యేకంగా పెట్టాలి ఈ ముట్టివాడలకు సంబంధించింది ఒక ప్రత్యేకమైన చర్య పెట్టుకుని ప్రచారము అందులో దూసుకువెట్టే ప్రయత్నం చేయాలనే ఆలోచనతో దీన్ని ప్రత్యేకంగా పెట్టారు ఆల్రెడీ జీ ఎంతమంది గుర్తుపడతారు కదా జీ శాసకరణ ప్రధాన గారు ఇంతమంది గుర్తుపడతారు బీజేపీ సంతోష్ గుర్తుపడతారు ఇందులో ఆల్ ఇండియా ప్రధాని గారు ఆయనకి సహాయకుడు అంటే అసిస్టెంట్ ఉప కార్యదర్శి ఆయన కూడా ఆయన కూడా ఫుడ్ టైమ్ ఆయన దుగ్గు చెప్పించారు అంటే పార్టీ ఎంత దీని మీద పెట్టిందో మీరు ఆలోచన ప్రత్యేకంగా ఈ దేశంలో ఉన్నటువంటి కాలనీలను నివసించే వాళ్ళు ఈ దేశంలో ఉన్నటువంటి అపార్ట్మెంట్లు వాళ్ళు ఓటింగ్ చాటం కంటే ఈ స్తంభంలో ఉన్నటువంటి ఈ బస్సులో ఉన్నటువంటి ఈ గుర్తుల్లో ఉన్నవాళ్ళు ఓటింగ్ సాయంగా ఒకసారి వచ్చేస్తారు కావచ్చే ఇంకో రెండోసారి కూడా ఓట్లు కానీ వస్తారా వాళ్ళ సమయం ఏం చేస్తారు సమయంలో చేయించుకుంటారు కాబట్టి మనం అందరం కూడా ప్రత్యేకంగా దీన్ని ఇంత శ్రద్ధ పెట్టేందుకు అంటే స్లమ్ ఏరియాలో ఓట్లతోటి మనం బలైపోతున్నాము మనం గెలిచలేము వాళ్ళు ఎందుకంటే ఎవరు లాస్ట్ కోర్చి వాళ్ళని ఎక్కించకపోయి ఓట్లు వేసుకొని ఆటోలు తీసుకోవచ్చు డీసీలు తీసుకోవచ్చు తీసుకుపోతారు కాబట్టి అవితో మనం ఏం అనుకున్నాం భారతీయ జనతా పార్టీ అంటే చదువుకున్న విద్యార్థులు మేధావులు వీళ్ళందరూ కూడా తప్పకుండా మనకు చేస్తున్నారు అని ఆ ఓట్లు పడుతున్నాయి మనం ఆ ఓట్లు తప్పకుండా మనం అడిగినా అడుగుతున్న వాళ్ళు మేధావులు విద్యార్థులు ఉపాధ్యాయులు వాళ్ళందరూ కూడా ఈసారి ఇంకేవడానికి తిన్నాము కానీ కేవలం ఓన్లీ స్వమ్ ఏరియలే సమ్మెరియాలు అనేది దెబ్బ పడుతుంది కాబట్టి దాన్ని మనకు అక్కడ కూడా తెలంగాణలో లేదు ఇంకా తీసుకోలే మా ప్రాంతంలో మన ఢిల్లీ ఆ ప్రాంతంలో మొత్తం ఉత్తరప్రదేశ్ దేశ అక్కడ కూడా ఈ ఈ ఫార్ములా మాట్లాడింది కాబట్టి ఈ ఫార్ములా చేస్తాం కాబట్టి అక్కడ ఓటు శాతం పెరిగింది అక్కడ ఎక్కువ శాతం పెంచుతున్నాం కానీ అది కూడా ఈసారి మనం దగ్గర తీసుకోవడం జరిగింది దాన్ని ప్రత్యేకంగా మనం తీసుకోవాలి ఇప్పుడు మనం మంది మార్బలం యుద్ధం చేయుద్దాం కాదు కొద్దిగా ఆలోచించి మీరు వచ్చి కన్ను నేర్చుకో కన్ను మీరు కూడా అదే అసెంబ్లీలో ఈ మాదిరిగా